కార్యక్రమాన్ని విచ్చేసిన స్వయం సేవకులకు, హిందూ బంధువులందరికీ కూడా పేరు పేరున హిందూ చైతన్య వేదిక వైపు నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి సంవత్సరం మాత్రమే ఈ సంవత్సరం కూడా Hindu Chaitanya Vedika ఆధ్వర్యంలో హనుమాన్ శోభయాత్ర, భక్త హనుమాన్ శోభయాత్ర పేరుతో హిందువుల్లో చైతన్యం నింపుతూ సమాజాన్ని చైతన్యపరుస్తూ ఎక్కడన్నా ఒక చిన్న విషయానికి హిందువుకు ఆపద వస్తే తక్కువ సమయంలో ఎక్కువ మంది గ్యాదర్ అయ్యేటువంటి విషయాన్ని అవగాహన చేసుకుని ధర్మం ఆధారంగా ఈ పనిని ప్రేరేపించ చేస్తున్నటువంటి హిందూ చైతన్య వేదిక. ఈ హిందూ చైతన్య వేదిక భారతదేశము రాష్ట్రంలో ఉన్నటువంటి హిందూ సంస్థలన్నిటికీ కూడా ఒక వేదిక. కాబట్టి సమాజంలో అనేకమైనటువంటి మనకు ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ మన కళ్ళ ముందర ఉన్నటువంటి ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యను పరిపూర్ణంగా నిర్వహించడానికి కావాల్సిన ప్రణాళికాబద్ధంగా వెళ్తున్నటువంటి సంస్థ Hindu Chaitanya Vedika. అదే మొట్టమొదటిసారిగా హనుమాన్ బైక్ ర్యాలీ పేరుతోనే ప్రారంభించి గత 5 సంవత్సరాల నుండి చేస్తూ ఉన్నాం. ఇది 5వ వార్షికోత్సవము. ఈ వార్షికోత్సవానికి మన స్వామీజీ రావడం కూడా ప్రతి సంవత్సరం ఒక స్వామీజీని పరిచయం చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం మన విరజానంద స్వామి వారిని రావడం Madanapalle ప్రజల వైపు నుండి, పుర ప్రజల నుండి, హిందూ బంధువుల నుండి స్వామీజీకి పేరు పేరున మీ అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి. ఈ కార్యక్రమానికి చేసినటువంటి స్వామీజీ గారు కొన్ని మంచి విషయాలు స్వామి ఉండే అనుబంధంలో భగవద్గీత వ్యక్తికి, జీవితికి, సమాజానికి అనుసంధానంగా చెప్పగలిగే విషయంలో చాలా గట్టివారని నా నమ్మకం. నేను ప్రొద్దుటూరులో 2016లోనే విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో 7 రోజులు శిక్షావర్గంలో స్వామివారితో నేను కలిసి శిక్షావర్గ పూర్తి చేసిన. చాలా మంచి విషయాలు. ప్రతి క్షణము కూడా వ్యక్తికి 10 నిమిషాల్లో దగ్గరుంటే ఆ 10 నిమిషాల్లో అతనికి ఏమి నేర్పగలము, ఏ విధంగా సంస్కృతిబద్ధంగా, భగవద్గీత ఆధారంగా, ఆధ్యాత్మిక ఆధారంగా వ్యక్తికి నేర్పడంలో స్వామీజీ చాలా నిష్ఠాగరిష్ఠులు. కాబట్టి వారి ఉపన్యాసాన్ని విని మన జీవితాల్లో మనము నేర్చుకోవాల్సిన అనేకమైన విషయాలను సూక్ష్మంలో మోక్షంలాగా మనకు చెప్పగలరని నా విశ్వాసము. శ్రద్ధగా విని ఆ తర్వాత ర్యాలీని ప్రారంభించుకొని విజయవంతంగా పూర్తి చేద్దామని మనవి. జై శ్రీరామ్.
శ్రీచక్రాంకిత విశ్వదివ్య నగరీ ఆసనాధ్యాసిని అంకే లాలిత రామకృష్ణ చరితాం బౌద్ధైర్జినైర్మండితాం ఆచార్య ప్రవరైశ్చ నానకదయానందాదిభిర్నందితాం వందే భారతమాతరం సురవరాం వాత్సల్యపూర్ణాంధరాం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. హనుమత్ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని Hindu Chaitanya Vedika ఆధ్వర్యంలో పంచమ వార్షికోత్సవంగా ఈరోజు జరుగుతున్నటువంటి బైక్ ర్యాలీకి విచ్చేసినటువంటి నా భారత సోదర సోదరీమణులందరికీ కూడా సీతా లక్ష్మణ హనుమత్సమేతుడైనటువంటి శ్రీరామచంద్రుని యొక్క కరుణా కటాక్ష కృపా వీక్షణాలు సర్వదా సర్వత్రా ప్రసరించాలని, మీ అందరి కుటుంబాలలో ఆయురారోగ్య ఐశ్వర్యాదులు, భోగభాగ్యములు, సుఖ సంతోషములు సమృద్ధిగా వెల్లివిరియాలని, మీ ఇంట పాడి పంట పశు శిశువు సమస్తము కూడా వృద్ధిలోకి రావాలి అని చెప్పి, లోకమంతా శోకరహితం కావాలని, ఈ భారతావని పునర్వైభవాన్ని పొందాలని, అందులో మన అందరి పాత్ర ఉండాలని, ఆ శక్తిని యుక్తిని ఆ పరమేశ్వరుడు మనకు అనుగ్రహించుగాక అని ముందుగా ప్రార్థిస్తున్నాను. అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరూ సైడ్ ఉంటే
రామ రావణ యుద్ధం జరుగుతుంది.
కొంచెం సైడ్ పాయింట్ బ్రదర్, ఏమనుకోవద్దండి, కొంచెం సార్.
మేఘనాథుడు వేసినటువంటి బ్రహ్మాస్త్రానికి
సైడ్ బ్రదర్ ప్లీజ్,
రామ లక్ష్మణులు కవి సైన్యంలో ఉన్నటువంటి వీరాధి వీరులంతా కూడా స్పృహ తప్పి పడిపోయారు.
కొంచెం సార్, ప్లీజ్ అర్థం చేసుకో నువ్వు కూడా కొంచెం.
కొద్దిగా విభీషణుడు తేరుకున్నాడు. హనుమంతుడు బ్రహ్మాస్త్రానికి గౌరవించాలి కాబట్టి కొద్దిసేపు అలా మౌనంగా ఉన్నాడు. తేరుకున్నటువంటి విభీషణుడు వీరులు ఎలా ఉన్నారో చూడాలి అని చెప్పి వస్తూ పెద్దవాడైనటువంటి జాంబవంతుడు, వృద్ధుడు, మనందరికీ కూడా దిశను దశను చూపించేటువంటి జాంబవంతుడు ఎలా ఉన్నాడు, ఆయన పరిస్థితి ఏమిటి అని చెప్పి ఆలోచన చేస్తూ జాంబవంతుడు ఉన్నటువంటి చోటుకు చేరాడు. రక్తసిక్తమైంది, ఒళ్ళంతా గాయాలు.
ఆ గాయాలతో విభీషణుడు పలకరిస్తే, విభీషణ, రక్తసిక్తమైనటువంటి ఈ శరీరంతో, ఈ గాత్రంతో నిన్ను గుర్తించలేనటువంటి స్థితిలో నేనున్నాను, ఏమిటి చెప్పు అంటే, తాత మీరు ఎలా ఉన్నారు అన్నాడు. అంటే విభీషణ, నా సంగతేమి కానీ ముందు హనుమంతుడు ఎలా ఉన్నాడో చూడవయ్యా అన్నాడు. అదేమిటయ్యా, మన రాజు రాముడు, సైన్యాన్ని నడిపిస్తున్నటువంటి సుగ్రీవుడు, చిన్నవాడు అంగదుడు, మిగతా వీరులున్నారు. లక్ష్మణుడు గురించి మిగతా వీరుల గురించి ఎవరి గురించి అడగకుండా ఒక్క హనుమంతుడి గురించి అడుగుతున్నావు, ఆంతర్యం ఏమిటి అని అడిగాడు. అడిగితే ఆయన ఒక మాట అన్నాడు, తస్మిన్ జీవతి వీరేతు హతమప్యహతం బలం హనుమదుచ్యత ప్రాణే జీవంతోపి వయం హతాః అన్నాడు. విభీషణ, ఒక్క హనుమంతుడనేటువంటి వాడు జీవించి ఉన్నాడా? మనమంతా చనిపోయినా, చివరాఖరికి రాముడు ప్రాణాలు విడిచినా, అందరము పోయినా మనమంతా జీవించి ఉన్న వాళ్ళతో సమానం. ఒక్క హనుమంతుడు మరణించాడా, మనమంతా జీవించినా కూడా మరణించిన వారితో సమానం అన్నాడు. ఇది హనుమంతుని యొక్క గొప్పతనం, అనామికత సందేశం, హైందవ జీవన సారం. పనిచేసే గుండె, నేను పనిచేస్తున్నాను, శరీరాన్ని నడిపిస్తున్నాను, నన్ను గుర్తించండి అని బయటకు వచ్చి ఎప్పుడూ కూడా తన గుర్తింపు కోసం ప్రయత్నం చేయదు. హనుమ కూడా అలానే రామ కార్యంలో ఎక్కడా గుర్తింపుకు నోచుకోరా, ఎక్కడా గుర్తింపును కోరుకోరా. దక్షిణ దిశ వైపు సీతాన్వేషణకు వెళ్ళినటువంటి సైన్యంలో అంగదుడు నాయకుడైతే వెతికి వెతికి సీత జాడ కనపడకపోతే మనం తిరిగి వెళ్తే విభీషణుడు మన బ్రతకనివ్వడు, కాబట్టి ఇక్కడే ప్రాయోపవేశం చేద్దాము అన్నా, మనం ఇక్కడే ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడే మనం పరిపాలన చేసుకుందాము అన్నా హనుమ ఒప్పుకోరా. ఎందుకంటే ఆయన ప్రయత్నమంతా కూడా కలపటం కోసం, విడగొట్టడం కోసం కాదు, సంఘటితం చేయడం కోసం. అందరినీ వారించాడు, సీత జాడ కనిపెట్టాడు, సీతను తీసుకుని వచ్చి చివరికి రాముని చెంతకు చేర్చాడు. మన పని కూడా ఈ రోజున హనుమంతుని బాటలో నడవటమే. ఈ జాతి, ఈ భారత జాతి యొక్క పూర్వ వైభవమే సీత.
ఆ రావణాసురుడే ఇప్పటి వరకు ఈ దేశాన్ని పాలించినటువంటి పరాయి పాలకులు. ఈ వాళ్ళ దాష్టికముతో, వాళ్ళ పరిపాలనతో వైభవాన్ని కోల్పోయి, వెలుగును కోల్పోయి, శక్తిని, సామర్థ్యాన్ని, సంపదను కోల్పోయి నిర్వీర్యమైనటువంటి జాతిని జాగృతం చేయటమే ఈ రోజు మన ప్రయత్నం. ఆ దానికోసమే ఆయన హంసతో ఈ దేశంలో అనేక మంది పనిచేస్తున్నారు. ఈ రోజు మాన్య ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అదే లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. శక్తి ఉపాసన జరగాలి ఈ దేశానికి, ఈ జాతికి శక్తి ఉపాసన కావాలి. ప్రతి దేవత కూడా అభయహస్తంతో కనిపించినట్లుగానే మరొక చేతిలో ఖచ్చితంగా ఆయుధం కనపడుతుంది. ఎందుకు అంటే ధర్మాన్ని పట్టుకొని ముందుకు నడిచే వారిని సంరక్షించడం కోసం అభయహస్తం అంటే, ధర్మ విరుద్ధంగా ప్రవర్తించేటువంటి వారిని సంహరించడం కోసం, బుద్ధి చెప్పడం కోసం, సరైనటువంటి దారిలో పెట్టడం కోసం ఈ ఆయుధం, ఈ శక్తి ఉపాసన ఈ రోజు హిందూ సమాజానికి జరగాలి. మహారాష్ట్రలో ఒక చోట, ఒక గ్రామంలో ఓ కోతి పిల్లని కుక్కలన్నీ కలిపి చంపేశాయట. ఆ గ్రామంలో ఉన్నటువంటి కోతులంతా కూడా సమూహంగా చేరి కనిపించిన కుక్కని, కుక్క పిల్లని ప్రతిదాన్ని పట్టుకొని చెట్లు ఎక్కాయి. అంతెత్తు చెట్టు మీద నుండి కిందకు పడేసి చంపాయి. కొన్ని వందల కుక్కలు చచ్చిపోయాయి. ఈ రోజున కోతులలో ఉన్నటువంటి ఐక్యత మనకు ఆదర్శం కావాలి. రాముని అవతారం ఎందుకు వచ్చింది అంటే కోతులని, కొండముచ్చులని సంఘటితం చేసి సైన్యంగా మార్చి ధర్మం కోసం ముందుకు నడిపించినటువంటి అవతారం శ్రీరామచంద్రునిది. ఆ రాముని యొక్క తత్వం మనకి ఆదర్శం కావాలి. కృష్ణుని యొక్క తత్వం మనకు ఆదర్శం కావాలి. తనకు అవసరం లేకపోయినా తన శిష్య సమానమైనటువంటి అర్జునుని పాదాల దగ్గర కూర్చొని సారథ్యం నిర్వహించి ధర్మానికి విజయం చేకూర్చి అధర్మాన్ని నాశనం చేసినటువంటి కృష్ణ పరమాత్మ అడుగుజాడలు మనకు ఆదర్శం కావాలి. కడప జిల్లాలో కందిమల్లయ్యపురంలో వేంచేసి ఉన్నటువంటి వీర బ్రహ్మేంద్ర స్వామి, రాముడు అందరినీ కలుపుకొని నడిచాడు, కృష్ణుడు అందరితోనూ కలిసి నడిచాడు. వీర బ్రహ్మేంద్ర స్వామి అందరినీ కలుపుకొని అందరితో కలిసి నడిచాడు. కులానికి, ప్రాంతానికి, వర్గానికి అన్నింటికీ అతీతంగా అందరినీ కలుపుకొని ఈ దేశ వైభవం దిశగా మనం వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. ఈ దేశం పరిపూర్ణమైనటువంటి ఆర్థిక సమృద్ధి జరగాలి. హిందూ సమాజం శక్తివంతం కావాలి, సంపద సృష్టించాలి. 1850 వరకు ఈ దేశం ప్రపంచానికి ఆదర్శంగా ఉంది. ఒకానొక సమయంలో 40% జీడిపి ఉన్నటువంటి ఈ దేశంలో స్వాతంత్రం వచ్చేసరికి భారతదేశం అత్యంత పేద దేశంగా మిగిలిపోయింది. కొన్ని 40 లక్షల ట్రిలియన్ డాలర్లు దోచుకున్నారు బ్రిటిష్ వారు పరిపాలన పేరుతో. మన సంపదను మనం సృష్టించుకోవాలి. సంపద విషయంలో పునర్వైభవాన్ని మనం సంతరించుకోవాలి. సర్వజన సమృద్ధి జరగాలి. ఒక కులం అభివృద్ధి చెందడం కాదు, ఒక ప్రాంతం అభివృద్ధి చెందడం కాదు, ఒక వర్గం అభివృద్ధి చెందడం కాదు, అందరము కలిసి ఎదగాలి. సాటి హిందువుకి మనం చేయూతనందించాలి. కష్టంలో ఉన్నటువంటి హిందువుని మనం చేయి పట్టుకొని ముందుకు నడిపించాలి. అవసరమైతే వెన్ను దన్నుగా ఉండి మనం ప్రోత్సహించాలి. భారతీయులు సనాతన ధర్మానికి వారసులమైనటువంటి మనం అనాదిగా ప్రకృతి ఆరాధకులం. సమాజంలో సంశుద్ధి ఉండాలి. ప్రకృతిని మనం పవిత్రంగా ఉంచుకోవాలి. ప్రకృతిని పరిరక్షించుకోవాలి. కొండ, గుట్ట, పుట్ట, చెట్టు, నేల, గాలి, నీరు అన్నింటినీ కూడా మనం సంరక్షించుకోవాలి. నాలుగవది దేశ రక్షణ. దేశ రక్షణ మన అందరి లక్ష్యం కావాలి. ఈ రోజున ఎవడో మనం కుక్కకి, ఆకలితో ఉన్నటువంటి కుక్కకి అంత అన్నం, మిగిలిన అన్నం తీసుకుని వచ్చి బయట పెట్టి దాని కడుపు నింపుతాం. అదే కుక్కకి పిచ్చి పట్టింది అని అనిపిస్తే తలా ఒక కర్ర తీసుకుని, తలా ఒక రాయి తీసుకుని వెంటబడి చంపుతాం. ఈ దేశంలో మనం అందరినీ ఆదరిస్తాం, అందరినీ ప్రోత్సహిస్తాం, అందరినీ కలుపుకుని వెళ్తాం. మన లక్ష్యం ఏమిటి అంటే విశ్వ కళ్యాణ లక్ష్యం. విశ్వ కళ్యాణం మన దీక్ష, మన దీక్ష కావాలి. ఈ రోజున 850 కోట్ల మంది ప్రజలు ఉంటే నిత్యము కూడా లోకా సమస్త సుఖినో భవంతు అని ప్రార్థించేటువంటి హిందూ సమాజానికి మనం వారసులం. ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ కూడా మన సోదరులనే మనం నమ్ముతున్నాం. మనకి సైద్ధాంతికమైనటువంటి విభేదాలు ఉంటే ఉండవచ్చు, దేశ రక్షణలో వీళ్ళందరినీ కలుపుకొని మనం వెళ్ళాలి, అందరితో కలిసి మనం వెళ్ళాలి. ఈరోజు మాన్య ప్రధానమంత్రి గారు ఓవైసీని కూడా ప్రపంచ దేశాలకు పంపిస్తున్నారు. దేనికోసము అంటే 10 నిమిషాలు చాలు అన్నటువంటి పెద్ద మనిషిని కూడా భారత్ మాతాకి జై అని అనిపించగలిగాడు మన ప్రధానమంత్రి గారు. ఈ రోజున అదే వ్యక్తి ప్రపంచ దేశాలకు వెళ్ళి పాకిస్తాన్తో మనం ఎందుకు యుద్ధం చేయవలసి వచ్చిందో, ఎంతటి దుర్మార్గానికి వాళ్ళు ఒడిగట్టారో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మనల్ని వ్యతిరేకించినప్పుడు, ఈ ధర్మానికి వ్యతిరేకంగా నడిచినప్పుడు మనం ఎదిరిస్తాం, కలిసి నడవాలి అనుకున్నప్పుడు కలుపుకొని ముందుకు సాగుతాం. అనాదిగా ఈ రక్తంలో ఉన్నటువంటి తత్వం అది. కాబట్టి మనమంతా కూడా ఈ ధర్మానికి వారసులం. ఈ ఛాందసానికే మనం వ్యతిరేకం. పహల్గాంలో జరిగినటువంటి వాస్తవికం మనందరికీ తెలుసు. వచ్చినటువంటి వాళ్ళు మీరు హిందువా అని అడిగి హిందువైతే చంపారు. నీ కులం అడగల, నీ ప్రాంతం అడగల, నీ భాష అడగల, నీ పార్టీ అడగల, మీరు హిందువైతే చంపారు. హిందువులంతా ఈరోజు గుర్తించుకోవలసినటువంటి విషయం. మనం అనుకుంటున్నాం కులాలుగా కొట్టుకుంటున్నాం, వర్గాలుగా విడగొడుతున్నాం, పార్టీలుగా చీలిపోతున్నాం. కాదు, వాడి లక్ష్యం ఏమిటి అంటే నువ్వు హిందువు కాకపోతే నీకు బ్రతికేటువంటి హక్కు లేదు, అధికారం లేదు అని. నీకు కల్మా రాదా అయితే కాల్చి చంపారు. హిందూ సమాజము ప్రపంచం మొత్తానికి దిశను దశను చూపించి అత్యంత వైభవ స్థితిలో ఉన్న రోజుల్లో కూడా అరే మీకు భగవద్గీత వచ్చా, రాకపోతే మీకు బ్రతికే అధికారము లేదు అని ఒక్క హిందువు కూడా అనలేదు. ఈ ధర్మము మనకు నేర్పిన సంస్కారం ఇది. హిందువు బ్రతికి ఉంటే అందరూ బ్రతికి ఉంటారు, హిందువు బాగా ఉంటే అందరూ బాగా ఉంటారు. భగవద్గీత వచ్చినా రాకపోయినా నీవు సక్రమంగా బ్రతుకు, నీవు బ్రతుకు, 10 మందిని బ్రతికించు. నువ్వు 10 మందిని బ్రతకడానికి నువ్వు అడ్డు కాకపోతే నీ వెనక మేముంటాము అని ప్రోత్సహించినటువంటి సమాజం భారతీయ సమాజం, సనాతన హిందూ సమాజం. కాబట్టి మనం ఈ ఆదర్శాల్ని పుచ్చుకొని మనం ముందుకు వెళ్ళాలి. ఈ మత మౌఢ్యానికి మాత్రమే మనం వ్యతిరేకం. నువ్వు సుంతి చేయించుకున్నావా లేదా అని చెప్పి భార్య ముందు భర్త బట్టలు ఇప్పించి సుంతి చేసుకోలేదని చంపటం అనేటువంటి అత్యంత హేయమైన, అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య.
అయ్యా, శక్తి ఉంది, సమన్వయం ఉంది మా దగ్గర. రాముడికి బల అతిబల లాంటి విద్యలు నేర్పించే ముందే విశ్వామిత్రులు లాంటి మహర్షులంతా కూడా శక్తి, దాని మీద నియంత్రణ కూడా నేర్పించారు. ఒక అస్త్రం ప్రయోగించడమే కాదు, ఉపసంహార విద్య కూడా మాకు తెలుసు అనాదిగా. అయ్యా, అవసరమైతే ఆయుధం పట్టడమే కాదు, గుండెల దాకా వచ్చినటువంటి ఆయుధాన్ని ఆపవలసి వస్తే అక్కడ నిలపగలిగినటువంటి సంయమనం, సమన్వయం కూడా ఈ జాతికి అనాదిగా ఉంది. మా సహనాన్ని మీరు పరీక్షించారు. మా దేశంలోకి వచ్చి మీరు ఈ దాష్టికానికి ఒడిగట్టారు కాబట్టి మీ దేశంలోకి వస్తాము అని చెప్పి 11 చోట్ల మన వాళ్ళు ఆయుధాలు ప్రయోగించారు. ఈరోజు ఉక్కిరి బిక్కిరై చస్తూ ఉన్నారు. ఇటువంటి పిచ్చి వాళ్ళకి మరికొంతమంది పిచ్చి వాళ్ళు తోడు వాళ్ళు వస్తున్నారు. టర్కీ లాంటి వాళ్ళు, చైనా లాంటి వాళ్ళు, నిన్న మొన్నటి దాకా ఒక విధంగా మాట్లాడినటువంటి అమెరికా అధ్యక్షుడు కూడా ఈరోజు పిచ్చి కూతలే కూస్తూ ఉన్నాడు. యాపిల్ కంపెనీని భారతదేశంలో పెట్టొద్దు అంటే మేము పెట్టి తీరుతామని చెప్పి వాళ్ళు అన్నారు. నీ దేశంలో ఉండే కంపెనీ యజమానులే నీ మాట లేదురా ప్రబుద్ధుడా. ఇది భారతదేశం యొక్క గొప్పతనం. నా దేశం గురించి వింటే ప్రపంచం ఊరుకుంటుందనుకుంటున్నావా? కాదు. ప్రపంచమంతా కూడా ఈరోజు భారతదేశం వైపు ఉంది. శక్తి ప్రదర్శన కోసం మనం యుద్ధం చేయలేదు, ఆత్మరక్షణ కోసం మనం యుద్ధం చేశాం. ఎప్పుడూ కూడా హిందూ సమాజం గుర్తు పెట్టుకోవాల్సింది, మనం ఎక్కడ శక్తి ప్రదర్శన చేయవలసిన పని లేదు. కానీ హిందూ సమాజానికి కష్టము నష్టము కలుగుతుంటే చేతగాని వాళ్ళలాగా కూర్చుండిపోకూడదు. సారపు ధర్మము విమల సత్యము పాపముచే బొంకుచే చెడవారినదైన వ్యవస్థ దక్షులెవ్వారనుపేక్ష చేసిన అది వారల చేటకు గాని ధర్మ విస్తారకమయ్యు సత్య శుభదాయకమయ్యు దైవముండడన్నాడు కృష్ణ పరమాత్మ. నిండు సభలో ద్రౌపదీదేవికి అవమానం జరుగుతూ ఉంటే శక్తి ఉండి చేవ చచ్చి చూస్తూ ఉన్నటువంటి భీష్మాచార్యుడు, స్వచ్ఛంద మరణం కలిగినటువంటి భీష్మాచార్యుడు కురుక్షేత్రంలో అంపశయ్య మీద పడిపోయాడు. కురు పాండవులకి విద్య నేర్పినటువంటి ద్రోణాచార్యుడు అక్కడ జరుగుతున్నటువంటి దాష్టికాన్ని ఆపనం దానికి ప్రతిగా శిష్యుని చేతనే గొంతు కోసి చంపబడ్డాడు. మరణం లేనటువంటి అశ్వత్థామ శిరోముండనం చేయబడ్డాడు, అవమానానికి గురయ్యాడు. మన కళ్ళ ఎదురు అన్యాయము జరుగుతూ ఉంటే, ఈ ధర్మానికి ద్రోహం జరుగుతూ ఉంటే, ఈ ధర్మం మీద అవాకులు చవాకులు పేలుతూ ఉంటే, నేను హనుమంతుని వారసునిగా, ఆయన భక్తునిగా, ఆయన అడుగుజాడల్లో నడిచేటువంటి ఒక హిందువుగా చూస్తూ ఉండను అనేటువంటి దీక్షతో మనం పని చేయాలి. ఈరోజు ఎవడో ఒక ప్రబుద్ధుడు గోవిందనామాలని సినిమా పాటగా తీసి రిలీజ్ చేయాలని చూస్తున్నాడు. అయ్యా, చెప్పుల మీద వినాయకుడి చిత్రాలు వేసినటువంటి దుర్మార్గులు ఉన్నారు, సరస్వతీదేవిని అవమానించినటువంటి వాళ్ళు ఉన్నారు, మా దేవీ దేవతలను అవమానించినటువంటి వాళ్ళు ఉన్నారు. మీ అందరి నాలుకలు కోస్తాం, మా దేవతల దృష్టికి వస్తే మీ నాలుక కోస్తాం. మా దృష్టి మీ పని మీరు చేసుకుంటే మీకు అడ్డు రాము. ఈరోజు పాకిస్తాన్లో ఉన్నటువంటి ముస్లింలు సౌఖ్యంగా లేరు. బలూచిస్తాన్ వాళ్ళు అడగండి, వాళ్ళు ఏం చెబుతున్నారో చూడండి. వాళ్ళలో కొన్ని లక్షల మందిని పాకిస్తాన్ వాళ్ళు నరమేధం చేశారు, చేస్తూ ఉన్నారు. ఆటం బాంబు కూడా ఈరోజు బలూచిస్తాన్లో ప్రయోగం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆఫ్ఘనిస్తాన్లో ముస్లింలు ప్రశాంతంగా లేరు. నా దేశంలో, ఈ భారతదేశంలో ప్రతి జాతి ప్రశాంతంగా ఉంది అంటే ఈ ధర్మము మనకు నేర్పినటువంటి సంస్కారము. ఈ సంస్కారాన్ని మనం రేపటి తరానికి అందించాలి, పిల్లలకి అందించాలి. రామాయణ భారత భాగవతాలని వాళ్ళకి తెలియజెప్పాలి, వాళ్ళని సరైనటువంటి దారిలో ఇది చెప్పాలి. ఆ రోజు జాంబవంతుడు అన్నట్లుగా ఒక్క హనుమంతుడు జీవించి ఉంటే అందరము బ్రతికినట్లే, హనుమంతుడు లేకపోతే మనం బ్రతికిన బ్రతకని వారితో సమానం అన్నట్లుగా రేపటి తరం పిల్లలు సరైనటువంటి దారిలో నడుస్తూ ఉంటే మనమంతా కూడా బ్రతికినట్లే. వారు సరైనటువంటి దారిలో నడవకపోతే మనం బ్రతికినా కూడా బ్రతికిన వాళ్లతో సమానము కాదు. ఇది హిందూ సమాజం బాగా గుర్తుపెట్టుకోవాలి. కోతులలో ఒక్క కోతి పిల్లని ఏదైనా సరే, ఎవడైనా సరే ముట్టుకున్నా, పట్టుకున్నా, తీసుకుని వెళ్ళినా కోతులన్నీ కలిసి గుంపుగా అయి వాడి మీద దాడి చేస్తున్నాయి. చంపినా ఆశ్చర్యం లేదు. మన ఆడపిల్లల జోలికి వస్తే కోతుల మాది, కనీసం కోతుల మాది ప్రతిక్రియ మనం చేయలేమా? ఒరే, కుక్క నాలుగు పిల్లల్ని ప్రసవిస్తే దాని పొత్తిల్లో ఉన్నటువంటి పిల్లని తీసుకుని వెళ్తే అది ఒప్పుకోదే. పశువైనా చివరికి మేత వేసే యజమాని వచ్చి పాల దగ్గర కూర్చున్న ముందు బిడ్డకి పాలు ఇచ్చిన తర్వాతే యజమానికి పాలిస్తుంది. ఈ రోజు పిల్లల్ని పట్టించుకోకుండా, వారికి సంస్కారాలు అందించకుండా కేవలం సంపద, వ్యాపారము, వృత్తి అని పరిగెత్తేటువంటి పెద్దలంతా కూడా ఆలోచన చేసుకోవాలి. పిల్లలకి సంస్కారాలు అందించాలి. అంజనాదేవి అందించినటువంటి సంస్కారాలు హనుమంతుని తయారు చేశాయి. ఈ రోజు మన తల్లులు అంజనాదేవి రూపాన్ని సంతరించుకోవాలి. మన తల్లులు కౌసల్యామాతలు కావాలి. మన తల్లులు కుంతి మాతలు కావాలి. గాంధారి కళ్ళకు గంటలు కట్టుకుని ఏమీ చూడకుండా పిల్లల్ని పెంచింది. వాళ్ళు తప్పు చేస్తున్నారా, ఒప్పు చేస్తున్నారా అని ఆలోచించకుండా పెంచింది. నూరుగురిలో ఒక్కరిని కూడా చివరికి తల కొరివి పెట్టుకోవడానికి లేకుండా చేసుకుంది. కుంతీమాత ఐదుగురు పిల్లల్ని కళ్ళు తెరిచి వారు చేస్తున్న తప్పుల్ని గమనిస్తూ, ప్రతి క్షణం పర్యవేక్షిస్తూ, తప్పుల్ని సవరిస్తూ సరైనటువంటి దారిలో పెట్టి కృష్ణుని పాదాలు పట్టించింది. ఐదుగురు 18 అక్షౌహిణుల సైన్యంలో ఐదుగురిలో ఒక్కరిని కూడా కోల్పోరా. ఈరోజు మన బిడ్డల్ని కాపాడుకోవాలి. హనుమంతుణ్ణి మనం ఆదర్శంగా తీసుకోవాలి. హనుమంతునికి తన శక్తి తనకు తెలియనట్లుగానే మీ బిడ్డలకి వాళ్ళ శక్తి వాళ్ళకు తెలియదు. వాళ్ళ శక్తిని మీరు గుర్తించండి, గుర్తు చేయండి. వారితో అద్భుతాలు చేయించేటువంటి వ్యక్తులుగా మీరు మారండి. రేపటి తరం యొక్క వెలుగులో ఈ దేశము పునర్వైభవాన్ని పొందాలని, సంపూర్ణమైనటువంటి సమృద్ధిని సాధించాలని, ఆర్థికాభివృద్ధిని సాధించాలని, కులాల మధ్యలో, ప్రాంతాల మధ్యలో సమన్వయం ఏర్పడాలని, ఒకానొక రోజుల్లో పూర్వం ప్రపంచానికి పూజారిగా, ప్రపంచానికి గురువు స్థానం.
గురుస్థానంలో వెలుగొందినటువంటి భారతావనిని తిరిగి జగద్గురు స్థానంలో కూర్చోబెట్టడమే మన అందరి లక్ష్యమని, దానికోసమే ఈ బైక్ ర్యాలీ జరుగుతుంది అని చెప్పి మీరంతా గుర్తించాలి. అశ్వం నైవ గజం నైవ వ్యాఘ్రం నైవ చ నైవ చ ప్రజాపుత్రం బలిం దద్యాత్ దేవో దుర్భరఘాతకః. బలిచ్చేటువంటి వాడు గుర్రాన్ని ఇవ్వడు, బలిచ్చేవాడు ఏనుగునివ్వడు, బలిచ్చేవాడు పులినో సింహాన్నో ఇవ్వడు, బలిచ్చేవాడు గొర్రెనో మేకనో బలిస్తాడు. ఎందుకు అంటే గొర్రెల మందల్లో పడి ఓ గొర్రెను పట్టుకుంటే మిగతా గొర్రెలన్నీ కూడా పారిపోతాయి, మనం ఎందుకు అని అనుకుంటాయి. మిగతావి అలా ఉండదు. మనం గొర్రెలం కాకూడదు, మనం పులులాగా బ్రతకాలి. మన శక్తిని మనం తెలుసుకోవాలి. హిందువుల జోలికి, సాటి హిందువుల జోలికి వస్తే మా మధ్యలో ఎన్ని వ్యత్యాసాలు ఉన్నా మేమంతా ఒకటే అనే భావనతో అందరం కలిసి నడవాలి, సమస్యలను ఎదుర్కోవాలి. రాయచోటి కానివ్వండి, మరొక సంఘటన కానివ్వండి, పునరావృతం కాకుండా హిందూ సమాజం జాగ్రత్త కావాలని తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.